నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ టేస్టీ టేస్టీ టొమాటో పెసరపప్పు. టొమాటో పెసరపప్పు అంటే అందరు నార్మల్గా పప్పే కదా అనుకుంటారు, కానీ దాన్ని కూడా చాలా రుచిగా అసలు ఆకలే లేదన్న వాళ్ళని టెంప్ట్ చేసే విధంగా మంచిగా చక్కగా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పు కడిగి తీసుకొని అందులోకి ఒక 5 టమాటాలని కట్ చేసి వేసుకొని చిటికెడు పసుపు, అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ను ఫిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ పైన. మరో పక్కన ఒక ఆనియన్ అండ్ ఒక 20 వరకు పచ్చిమిర్చిని తరిగి పక్కన పెట్టుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చాక చూడండి పప్పు మెత్తగా ఉడికిపోయింది. టొమాటోస్ కూడా మొత్తం స్మాష్ అయ్యి పప్పులోకి కలిసిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము పోపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 7 నుంచి 8 వెల్లుల్లిపాయలు, కరివేపాకు రెమ్మలు, ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసి చక్కగా కలపండి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది పప్పుకి చాలా బాగుంటుందండి. మీరు ఇంకో 2-3 వెల్లుల్లిపాయలు వేసుకున్న పప్పు రుచిగా ఉంటుంది. అదేవిధంగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టండి. మరో పక్కన ఇందాక ఉడికించిన పప్పులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలపండి. మంచిగా కలిపే విధంగా టోటల్గా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు చూడండి మూత తీసి మంచిగా మగ్గాయి ఆనియన్స్ పచ్చిమిర్చి అంతా కూడా. దీంట్లోకి ఇప్పుడు మనం పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పునంతా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి దీంట్లోకి కొంచెం ఒక small glass of water add చేసుకోండి. ఎందుకంటే ఒక 5 నిమిషాలు ఉడికించాల్సి ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది. మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసి ఇందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేశానండి, బాగుంటుంది ఫ్లేవర్ అది కూడా. ఇలా కలిపేసి రుచి ఒకసారి టేస్ట్ అనేది మీరు చెక్ చేసుకొని సాల్ట్ పడుతుంది, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకోండి. 2 మినిట్స్ తర్వాత చూడండి పప్పు ఉడకడం స్టార్ట్ అయింది. ఈ ఉడికే ప్రాసెస్లో ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా పప్పు అనేది గ్రాస్ప్ చేసుకుంటుంది. ఇలాగే మళ్ళీ కలిపి ఇంకో మరి ఒక 3 to 4 minutes ఉడికించండి. ఆల్మోస్ట్ పప్పు ఫ్లేవర్ అన్నింటినీ కూడా తీసుకున్నట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తరిగిన కొత్తిమీర వేసుకోండి. టేస్టీ టేస్టీ టొమాటో పప్పు రెడీ అయిపోయినట్టే.
పిల్లలకైతే చాలా బాగుంటుందండి. మీరు పిల్లల విషయంలో కొంచెం స్పైసీనెస్ తక్కువ చేసుకొని వండితే బాగుంటుంది. సో చాలా రుచిగా ఉంటుంది. మీరు అన్నంలోకి ఈ పప్పు వేసుకొని చక్కగా చాలా రుచిగా తీసుకోవచ్చు. అదేవిధంగా పప్పులు అంటే పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా టొమాటో పెసరపప్పు ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కనుక చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా తింటారు. మీరు అన్నంలోకి పప్పు వేసుకొని కొంచెం దానికి నెయ్యి యాడ్ చేసుకొని వడియాలు పెట్టుకొని తింటే ఇక అంతే. Thank you.